హలో ఫ్రెండ్స్, నేను మీ స్వాతిని. Welcome back to our channel Swathi Mutyalu. ఈరోజు మనం తయారు చేసుకునే వంట సొరకాయ పెరుగు చారు. వేసవిలో తేలికగా జీర్ణమయ్యే, శరీరానికి ఆరోగ్యాన్ని అందించే ఈ సొరకాయ చారు ఎంతో రుచిగా ఉంటుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న దీని తయారీ విధానం ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా సొరకాయని తీసుకుని దానిని శుభ్రంగా క్లీన్ చేసుకుని తర్వాత పీలర్తో స్కిన్ను పీల్ చేసి సొరకాయను ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా సొరకాయను గుండ్రంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసి కొన్ని పెట్టుకోవాలి. ఇందులో సగం సొరకాయను నేను పప్పుకు వాడాను. మిగతా సొరకాయలతో మనం ఇప్పుడు ఈ పెరుగు చారును తయారు చేసుకుందాము. ఒక బౌల్లోకి కొద్దిగా ఉప్పును, కారంను, చిటికెడు పసుపును, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ను తీసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ను యాడ్ చేసుకొని ఈ మిశ్రమంనంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి సొరకాయ ముక్కలను వేసుకొని ఈ మిశ్రమంనంతా ముక్కలకు బాగా పట్టించాలి. వీటిని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గడ్డగా ఉన్న పెరుగును తీసుకొని వాటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల పెరుగును తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పెరుగును విస్కర్తో బాగా చిలకొట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ను యాడ్ చేసుకుంటూ మజ్జిగలాగా చేసుకోవాలి. తర్వాత ఇందులోకి అర టేబుల్ స్పూన్ ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఉప్పును యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మజ్జిగను బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి సొరకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. సొరకాయ ముక్కలను బాగా ఫ్రై చేసుకొని వాటిని ఇంకొక వైపుగా టర్న్ చేసుకోవాలి.
రెండో వైపు కూడా కొద్దిగా కాలిన తర్వాత ఈ ముక్కలను మరి ఒకసారి టర్న్ చేసుకొని మరి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా రెండు సార్లుగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల సొరకాయ ఈవెన్గా అన్ని చోట్ల బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులోకి అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మినపప్పును యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని వీటిని అన్నిటిని బాగా కలుపుకోవాలి. తర్వాత వీటిని చల్లార్చుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి మజ్జిగను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని ఒక 10 నుంచి 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మొత్తం అంతా సొరకాయలు బాగా మజ్జిగలో నానుతాయి. తర్వాత ఇందులోకి సన్నగా తురిమి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీ మన sorakaya majjiga charu రెడీ అవుతుంది. చూసారు కదా, సొరకాయ ముక్కలు మజ్జిగలో బాగా నాని బాగా టేస్టీగా తయారవుతాయి. ఇప్పుడు వేడివేడి అన్నంలోకి ఈ మజ్జిగ చారును యాడ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా సొరకాయతో ఇలా వెరైటీగా చేసుకొని తింటే నోటికి రుచిగా బాగుంటుంది. ఇంటిల్లపాది దీనిని బాగా ఎంజాయ్ చేస్తారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోవద్దు. పెద్దలే కాదండి, పిల్లలు కూడా ఈ మజ్జిగ చారు చాలా ఇష్టపడతారు. మనం మామూలుగా చేసే మజ్జిగ చారు కన్నా ఈ మజ్జిగ చారు రుచి ఇంకా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే మా వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి వీడియోను షేర్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.